సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా ముందున్న మందార పువ్వును తాకు బిడ్డ, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ యొక్క కోరిక అనేది తప్పక తీరుస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. అది ఏంటి అని చెప్పి తెలుసుకోవాలంటే బాబాగారి ముందున్న ఆ మందార పువ్వును తాకండి. మందార పువ్వు అంటే మంగళకరమైనది. భగవంతునికి పూజకి ఎంతో అనుసంధానమైన ఆ మందార పువ్వుని తాకండి. తాకారు కదా అండి. ఇప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ ప్రార్థనల యొక్క శక్తి ఈరోజు తెలుసుకో. భగవంతుని దగ్గర పూర్తిగా అప్పగించేసిన నీ ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది. నమ్మకం అనే శక్తి యొక్క ప్రాధాన్యం తెలుసుకో బిడ్డ. నీ భక్తి అనేది పూర్తిగా నీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఎంత నమ్మకం అయితే ఉంటుందో అంతగా నీ యొక్క ప్రార్థన బలపడుతుంది. ఏ భక్తునికి నమ్మకం బలపడుతుందో వారికి శరణాగతి పొందుతారు. అలా శరణ పొందితే బేరం అనేది ఉండదు, ఒప్పందం ఉండదు. నాకు ఇది చేసి పెట్టు, నేను ఇది చేస్తాను అని మొక్కుబడి ఉండదు. అలాంటి స్వార్థం ఏమీ ఉండదు. ప్రార్థన అంటే కోరికలు తగిన ఆలోచన కాదు, ఏదైనా సరే నెరవేరే శక్తి గలది అని అర్థం. ప్రార్థన అనేది నమ్మకమైనదిగా ఉంటే ఎన్ని అడ్డంకులనైనా సరే తొలగించేస్తుంది. దేనినైనా సరే నిరాకరింపు లేక నెరవేర్చగలిగే ప్రార్థనా శక్తి చాలా గొప్పది. నువ్వు ప్రార్థన పెట్టినప్పుడు నమ్మకం పెట్టి గట్టిగా నమ్ము, వృద్ధిగా నమ్ము. నీ ప్రార్థన నా చెంత ఉంచి నాకు అప్పగించేసి పూర్తిగా శరణ పొందు. ఇక దాని గురించి ప్రస్తావించకు. నేను నా sai దగ్గర అప్పగించేశాను, నాకు దానిలో నుంచి ఎలాంటి దిగులు లేదు, నాకు దాని పని ఏమీ లేదు అని నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇక నీ యొక్క కోరిక ప్రార్థన సంగతికి మర్చిపో, అది నేను చూసుకుంటాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా కష్టం వచ్చినా ఈ sai మీద నమ్మకంగా ఉన్నవారికి పూర్తిగా న్యాయం జరుగుతూ ఉంటుంది. నీ కర్మలు వాటికి బదులుగా ఈ sai నేను మోస్తాను. నా దగ్గర ప్రార్థనలు పెట్టి ఎప్పుడూ నెరవేరునా నెరవేరదా అని ఆలోచిస్తూ ఉండవద్దు. ఆ తప్పు మాత్రం ఎప్పుడూ చేయవద్దు. నా పని నేను చేసుకుంటూ నీ ప్రయత్నాలు మాత్రం నువ్వు చేయి. ఉత్సాహంగా ఎంతో హుషారుగా నీ పనుల కోసం నేను ఉత్సాహంగా ఉంటాను. ఇక జరగనే లేదు అని గొణుకుతూ ఉంటే నా మీద సందేహం ఉన్నట్లే కదా. నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ sai దగ్గర ఉన్నట్లు. ఒక చీమ వెళుతూ ఉంటుంది, దానికి నీ కాలు అడ్డు పెట్టావా అనుకో, అది అక్కడే ఆగిపోతుంది అనుకుంటున్నావా? ఆగిపోదు. ఇంకో దారి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంది, మరొక దారిని వెతుక్కుంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా దాని బలాన్ని ఉత్సాహాన్ని ఎప్పుడూ వదలదు ఆ చీమ. కానీ మనిషివైన నువ్వు మాత్రం ఎందుకు ఇంత విసుగు చెందుతావు? ఇంత చిరాకు, నిరుత్సాహం, దిగులు అన్నీ వెంటనే చూపించేస్తావు. ఓటమి అని వచ్చేసరికి ఎందుకు ఇంత విసుగు చెందుతావు బిడ్డ?
ఓటమి అనేది జీవితం కాదు అని ఎన్నోసార్లు చెప్పాను కదా. కానీ అప్పుడు మాత్రం సరే బాబా అని తల ఊపి తర్వాత మళ్ళీ నిరుత్సాహపడిపోతావు. ఓటమి అనేది గెలుపుకు నాంది మాత్రమే. ఓటమి అనేది నిన్ను నువ్వు గొప్పగా బ్రతికేలా చేసే ఒక మందు. ఓటమిలో కూడా నీ మనోధైర్యంగా ఉన్నావు అంటే గెలుపు నిశ్చయంగా వస్తుంది. మొట్టమొదట నిన్ను నువ్వు అర్థం చేసుకో, తర్వాత నీ బాబా శక్తి నీకు తెలుస్తుంది. దానికి పైన ఈ sai దగ్గర పెట్టిన కోరికలు, ప్రార్థనలు, వాటి శక్తి కూడా నీకు తెలుస్తుంది. నువ్వు ఒక ప్రార్థన చేసినప్పుడు అది ఎప్పుడు కూడా వృధా కాదమ్మా. నీ అన్ని ప్రార్థనలకు ఫలితం దక్కుతుంది. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, సంవత్సరం తర్వాత అయినా సరే నువ్వు పెట్టిన కోరిక తప్పక నెరవేరుతుంది. ఏదైతే నీకు మంచి మాత్రం చేకూరుతుందో ఆ మంచిని చేసే కోరిక తప్పక నెరవేరుస్తాను. నువ్వు చేసే ప్రార్థనలు మంచిగా చేసేవన్నీ నీకు మంచిని చేరుస్తుంది. నాలుగు పక్కల శోధనలు రావచ్చు, దిక్కు తెలవని కష్టం రావచ్చు, నీ బలం తగ్గించే బాధలు రావచ్చు. కానీ నీలోని మనోధైర్యం అన్నిటినీ గెలుస్తావు. ఆ మనోధైర్యాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నీ ప్రార్థనలు అన్నీ నెరవేరుతాయి. నా చేతులతో నీ కన్నీరు తుడుస్తాను. నువ్వు ఇష్టపడేలా నీ అన్ని ఆశలు, కోరికలు బాబా ఒక్కసారైనా పిలిచే నీకు ఈ sai బిడ్డకి ఎందుకు చేయకుండా ఉంటాను? నన్నే ఎప్పుడూ ఆరాధించే నిన్ను ఎందుకు చేయి వదులుతాను చెప్పు. నీ కలలు అన్నీ నెరవేర్చి నీ కళ్ళల్లో ఒక మంగళకరమైన ఆనందాన్ని నిలుపుతాను. నీ మనసు కృంగిపోకుండా ఉత్సాహంగా ఉండు. నీ అన్ని ప్రార్థనలు నెరవేరుస్తాను. నీ sai నీతోనే ఉన్నాను కదా. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా నువ్వు బయటికి రాగలే శక్తి ఈ sai మాట నీకు అందిస్తుంది. ఎన్ని సమస్యలు వచ్చినా అవన్నీ కూడా నీ మనోబలం చేత తప్పకుండా నువ్వు నెరవేర్చుకుంటావు. కోటి పుణ్యం చేసుకున్న వారు మాత్రమే ఈ sai మాటలు వినగలరు. ఎంతో అదృష్టవంతులు మాత్రమే ఈ సాయికి భక్తులుగా ఉండరు. అలాంటి ఈ సాయిబాబానే నీకు ఇలాంటి సందేశాలను అందిస్తున్నప్పుడు నీ యొక్క కోరికలు తీరకుండా ఉంటాయా? తప్పకుండా తీరుతాయి. భయపడవద్దు. నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.